తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో గురువులదే ముఖ్య పాత్ర. చిత్తూరు జిల్లా, కుప్పం మున్సిపల్ పరిధిలో కేజీబీవీ ప్రాంగణంలో నిర్వహించిన మెగా పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమంలో భాగంగా కేజీబీవీ ప్రిన్సిపల్ ఎం విజయలక్ష్మి విద్యార్థుల తల్లిదండ్రులకు పిలుపునిచ్చి, తల్లిదండ్రులతో సమావేశం ఏర్పాటు చేసి, పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దెలా మాకు మీ సపోర్ట్ ఎంతో అవసరం, మా వంతు అన్ని విధాలుగా విద్యార్థులకు మా పిల్లలతో సమానమై అన్ని విధాలుగా మా కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నాము. మాపై ఎలాంటి అపోహలు ఉన్నా మమ్మల్ని ప్రశ్నించే అధికారం మీకు ఉంది. మీ ద్వారా తెలుసుకున్న విషయాలను సరిదిద్దుకునేలా, మీ పిల్లల బంగారు భవిష్యత్తును ముందుకు తీసుకువచ్చేలా చర్యలు తీసుకుంటాం. మీ పిల్లలను మా వద్ద విడిచి మాకు మీ హోదాని కల్పించిన మీ నమ్మకాన్ని ఎన్నటికీ నిరాశపర్చకుండా మా కర్తవ్యాన్ని నిర్వహిస్తామని మేము ప్రమాణం చేస్తున్నాం. ఈ రోజు నిర్వహించిన పలు కార్యక్రమాలలో పాల్గొని మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి మాతో కలిసి అన్ని విధాలుగా మీ సమయాన్ని కేటాయించినందుకు ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తున్నాము. కేజీబీవీకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పరమసముద్రం గ్రామం తెలుగుదేశం పార్టీ నాయకులకు మా ప్రత్యేక ధన్యవాదములు. తెలుగుదేశం కార్యకర్తలు ప్రతాప్ సింహస్వామి, మురుగేష్ మాట్లాడుతూ, గురుబ్రహ్మ, గురువిష్ణు, గురుదేవో మహేశ్వర, తస్మై శ్రీ గురవే నమః. గురు పౌర్ణమి సందర్భంగా ఈ రోజు గురువులకు ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తూ, పిల్లలకు అన్ని విధాలుగా మీ అమూల్యమైన విద్యను తమతో సమానంగా సమాజంలో వారికి ఓ గుర్తింపు రావాలని మీ ప్రయత్నం. పచ్చని చెట్టు 10 మందికి నీడనిస్తుంది. ఒక ఊటబావి కొన్ని వందల మంది దాహం తీరుస్తుంది. ఒక్క గురువులు మాత్రమే 100 మందికి సమానంగా తమ విద్యను పంచిపెడుతూ వారికి అన్ని విధాలుగా సమాజంలో ఓ గుర్తింపు తీసుకురావాలని వారి తపన. తమ వద్ద పాఠాలు నేర్చుకున్న విద్యార్థులు తమతో ఒక ప్రశంసా పత్రం అందుకున్న రోజు వారి కళ్లల్లో ఓ మెరుపు చూసి మురిసిపోయేవారు ఆ గురువులు. వారికి శతకోటి వందనాలు తెలియజేస్తూ, మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించినందుకు కేజీబీవీ గురువులకు, విద్యార్థులకు, తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేశారు.
అందరూ అలాగే ఉండండి. పిల్లలందరూ అట్లే ఇట్లా ఇటు చూడమని చెప్పండి. అందరూ మోకాళ్ళ మీద కూర్చొని చేతులు పెట్టుకుని నా సైడ్ తిరగండి. మీరు అక్షంతలు నేను చెప్పినప్పుడు వేయండి. అందరూ చేతిలో పెట్టుకోండి. మా చిన్ను, అందరూ నా సైడ్ చూడండి రా. ఇటు చూడండి నా సైడ్. ఇప్పుడు అక్షంతలు వేయండి మీరు.
అవుతుంది. ఇక్కడైతే వాళ్ళు ఆ టైంని సద్వినియోగం చేసుకోగలుగుతారు అని ఇక్కడ జాయిన్ చేయించారు. సో ఇక్కడ వాళ్ళు ఎంత చదువుతున్నారు అనేది మీరు ఇంటికి వచ్చిన తర్వాత, అంటే హాలిడేస్ అప్పుడు ఇంటికి వస్తారు కదా, లేదంటే సెకండ్ సండే మనకి పేరెంట్స్ని అలో చేస్తున్నారు. అవును. సో అలా వచ్చినప్పుడు ఏంటంటే మీరు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు అనేది ఒకసారి అడగండి వాళ్ళని. సో మీరు టైం స్పెండ్ చేస్తేనే వాళ్ళతో వాళ్ళు మీతో ఫ్రీగా షేర్ చేసుకోగలుగుతారు. సో మీరు ఎక్కువ స్ట్రిక్ట్గా ఉన్నా, సో జడ్జిమెంట్స్ చేసినా వాళ్ళు ఏంటంటే మీ నుంచి కోరుకునేది ఆప్యాయత మెయిన్లీ. సో జడ్జ్మెంట్ చేసేదానివల్ల వాళ్ళు మీతో ఫ్రీగా ఎక్స్ప్రెస్ చేయలేరు కొన్ని. సో అది ఒకసారి ఆలోచించండి. నెక్స్ట్ మెయిన్లీ హెల్దీనెస్. మంచిగా మనకి ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు, చిక్కీ, ఎగ్, అవునా? చాలా మంది దీన్ని తీసుకోలేకపోతున్నారు. సో మేడం మాకు ఇలా నచ్చదు అని చెప్పి. సో ఎగ్ కానీ చిక్కీ కానీ ఇవి మనకి హెల్దీ అన్నమాట. గురించి చెప్పడానికి సో మీరు ఎలా కౌన్సిలింగ్ ఇస్తారు అనే విధానంలో మమ్మల్ని క్వశ్చన్స్ చేశారు. సో బెస్ట్ స్కిల్స్ ఉన్న వాళ్ళని మాత్రం మీరు తీసుకొని మీరు డీల్ చేయండి అని మెయిన్ మన చిత్తూరు GCDO madam, అంటే girl child development officer. So madam స్పెషల్గా మీరు కుప్పంకి వెళ్ళండి, కుప్పంలో మన గర్ల్స్ చిల్డ్రన్ అనేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళకి సంబంధించి కేజీబీవీలు ఎక్కువ ఉన్నాయి, సో వాళ్ళకు మీరు చెప్తే యూస్ఫుల్ అవుతుంది అని మమ్మల్ని ఇక్కడికి పంపించారండి. వీకోట ఉన్నా కూడా నేను కూడా కుప్పం సెలెక్ట్ చేసుకొని వచ్చానండి. సో మెయిన్లీ మీ పిల్లల మీద మీరు శ్రద్ధ కలిగి ఉండాలి కంపల్సరీ. అండ్ మొబైల్ ఫోన్స్ స్క్రీనింగ్ అండి. స్క్రీనింగ్ చూస్తే ఏమవుతుందంటే కళ్ళు మంటలు వస్తాయి. సో అలాగే కంటిన్యూస్గా చూడడం వల్ల ఏమవుతుందంటే సైట్ ప్రాబ్లం కానీ, హెడేక్ కానీ, మైగ్రేన్ కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో పిల్లలు మీ మొబైల్స్లో ఎలాంటివి చూస్తున్నారు, ఇవ్వండి మొబైల్స్, కానీ సర్టెన్ టైం వరకు మాత్రమే. ఒక 10 minutes, 15 minutes ఇలా ఇచ్చామనుకోండి, జస్ట్ ఒక కామెడీనో ఒక సాంగ్స్ అలాంటివి చూస్తారు, కొంచెం ఫ్రీ అవుతారు. తర్వాత ఏమవుతుంది, మీరు కంపల్సరీ చదివితేనే నేను మొబైల్ ఒక 10 minutes ఇస్తాను అని చెప్పడం వల్ల ఏమవుతుంది, 10 minutes చూస్తారు, నెక్స్ట్ మొబైల్ మీరు తీసేసుకున్నారనుకో హ్యాపీగా వాళ్ళు చదువుకుంటారండి. అలాగే మనం పనులలో బిజీ అయిపోయి వాళ్ళ మొబైల్స్ ఇచ్చి సర్లే ఏదో ఒకటి చూసుకొని మనకే ఇంకా ఏ ఉండదు. వాళ్ళు మొబైల్లో బిజీ అవుతారు, మనం మన పనిలో బిజీ అవుతాము. వాళ్ళు ఏం చూస్తున్నారు? పాజిటివ్ లింక్, పాజిటివ్ చూస్తున్నారా, నెగిటివ్ చూస్తున్నారా? ఎక్కువ మంది ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తూ ఉంటారు. గుడ్ అండ్ బ్యాడ్ థింగ్స్ రెండు వస్తాయి. సో పిల్లలు బ్యాడ్ థింగ్స్ చూడడం వల్ల ఏమవుతుందంటే వాటికి అలవాటు పడతారు. సో అలాంటివి నార్మల్గానే సాఫ్ట్వేర్లో ఉంటుందండి. ఏదైనా ఒక బ్యాడ్ థింగ్ ఉందంటే దానికి సంబంధించినవన్నీ వెంట వెంటనే వస్తుంటాయి. సో మీరు ఆల్మోస్ట్ అందరూ స్మార్ట్ ఫోన్ యూజ్
వీరందరూ కూడా కలిసి కూటమి ప్రభుత్వం వారు ఈ అపోహ పోవాలనే ఉద్దేశం పైన ఈరోజు 10వ తారీఖు అంటే ఈరోజు పౌర్ణమి, అంటే ఏమంటే గురు పౌర్ణమి, చాలా గొప్పైన దినం. గురువులకు అందరికీ కూడా పూజ్యులకు అందరికీ కూడా నమస్కారం చేసి మనమందరూ కూడా వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకునేటువంటి రోజు ఈ రోజు పెట్టారు. ఇందులో ఈ సమావేశం మీకు అందరికీ సమ్మతమేనా? మీరు సమస్యలన్నీ తీరవుతాయా? మేడం గారు బాగానే చూసుకుంటున్నారా? ప్రిన్సిపాల్ మేడం గారు ఈ పిల్లలంతా బాగా చూసుకుంటున్నారా? చూసుకుంటున్నారు. భోజనాలు బాగా పెడుతున్నారా? ఇంకోటి ఏమరా అంటే పిల్లలకందరికి కూడా ముందర మేరకు రేషన్ బియ్యం మేరకు పెడుతూ ఉన్నారా? మామూలు సన్న బియ్యం పెడుతున్నారా? ఇప్పుడు మీరు ఏమైనా తిన్నారా? మీరు ఎప్పుడైనా తిన్నారా? చూసినారు. ఎలా ఉంది? ముందు రోజుకి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది కదా. అదేమ్మా. ఇంకోటి ఏమరా అంటే ఇవన్నీ చేస్తూ ఉన్నారు, వాళ్ళకి చిక్కీలు ఇస్తున్నారు, అన్ని రకాలైనటువంటి పోషక పదార్థాలు ఇస్తూ ఉన్నారు. ఇచ్చేది ఎందుకంటే ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటారో మనిషి అప్పుడు బుద్ధి వికాసంగా ఉంటుంది. బుద్ధి వికాసంగా ఉన్నప్పుడు విద్య బాగా ఉంటుంది, చదువు బాగుంటుంది. వాళ్ళకి అన్ని విధాల ఆరోగ్యంగా ఉన్నప్పుడు అన్ని రకాల ఏదైతే గురువులు ఏదైతే పాఠాలు చెప్తారో అది వెంటనే బుద్ధికి మెమరీ పవర్ వచ్చి వాళ్ళకి అన్ని రకాలైనటువంటి విద్యలు వెంట వెంటనే జ్ఞాపక శక్తి ఇంపార్టెంట్. ఒకదాన్ని చదివితే ఏమంటే బట్టి పట్టేస్తే ప్రయోజనం లేదు. బట్టి పట్టినోడు పనికిరానోడు. అది దాన్ని అర్థం చేసుకొని మైండ్లో పెట్టుకున్న వాడే మనకి నిజమైనటువంటి విద్యార్థి. ఇంకొక విషయం ఏమనంటే మా మురుగేష్ అప్పుడే చెప్తూ ఉన్నారు, మేమంతా.